వేంగవాడ రాజన్న ఆలయం వద్ద భక్తులపై పిచ్చి కుక్క దాడి ఇరవై మంది భక్తులు పట్టణ వాసులను కరిచిన పిచ్చి కుక్క పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఏరియా ఆసుపత్రిలో బాధితులు చికిత్స నిన్న నా పేరు జమున నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు నేను రోడ్డు కానీ వెళ్తే కుక్కలు రెండు కుక్కలు ఏర్పడి మీద కరిసినాయి నేను సిరిసిల్ల వెమ్లవాడ హాస్పిటల్ పోతే అక్కడ నేను పోయేసరికి ఎనిమిది మందిని కరిసి ఉండేది అక్కడ యాక్షన్ లేదని నన్ను సిరిసిళ్ళకు పంపించింది సిరిసిల్ల కాడ నేను ట్రీట్మెంట్ తీసుకుని వచ్చిన ఈ కుక్కల గురించి పట్టించుకోవాలి వాళ్ళు సరికి వచ్చిన యాత్రికులే ఎనిమిది మంది ఉన్నారు నచ్చిన వాళ్ళను కూడా మస్తు మందిని కరిసి పిక్కలు టిక్కలే తీస్తున్నాయి వాటిని పట్టించుకోవాలి మంచిగా తిరుగుతున్న పిచ్చి కుక్కలను తీసేయాలి జాతర ఏరియాలో కుక్కలు మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు తిరుగుతున్న కుక్కలను తీసేయాలి కూడా ప్రమాదం ఉన్నది బయట తిరిగే పిల్లలకు కూడా ప్రమాదం ఉన్నది బయట తిరిగే యాత్రికులు ఎవరికైనా ప్రమాదం ఉన్నది దీని వల్ల రేపు వచ్చే వ్యాధి ఉన్నది